Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండోయ్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. బయట వాతావరణం చల్లగా ఉంటుంది. అలాంటి టైంలో ఇలాంటి వేడి వేడి పాస్తా చేసుకుంటే అద్భుతమైన ఫీలింగ్. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాస్తాను బాయిల్ చేసుకోవాలి. దానికోసం నేను నీళ్లు పెట్టుకున్నా. ఆ వాటర్ బాయిలింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత ఈ పాస్తాను యాడ్ చేసుకోవాలి. పాస్తా ఉడకడానికి ఏం పెద్ద టైం పట్టదు. కొంచెం కలుపుకుంటూ ఉడికించుకోండి. మూత పెడితే చాలా ఈజీగా తొందరగా కుక్ అయిపోతుంది. మనకి పాస్తా బాయిల్ అయిందనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం ప్రెస్ చేస్తే అది సాఫ్ట్. ఆ టైంలో స్ట్రెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లోని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలోకి అల్లము వెల్లుల్లి చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. దానిలోకి మిర్చి కూడా చిన్న పీసెస్ కట్ చేసి వేసుకోండి. దానిలో కొంచెం జీలకర్ర వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్, మీ దగ్గర ఏమైనా వెజ్జెస్ ఉంటే వేసుకోవచ్చు. నేను ఓన్లీ క్యారెట్ ఒకటే వేస్తున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో, టమాటో ఎక్కువ వేయకండి, లైట్గా వేయండి. కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది, మరీ ఎక్కువైతే బాగుండదు. అది ఫ్రై అయిన తర్వాత నేను షెజ్వాన్ సాస్ మాత్రమే వాడుతున్నాను, ఎటువంటి చిల్లీ పౌడర్ ఏమీ యూస్ చేయట్లేదు. ఆ షెజ్వాన్ సాస్ కూడా టూ స్పూన్స్ వేసుకుంటున్నా. అది వేసుకున్న తర్వాత దానిలో కొంచెం టమాటో కెచప్, ఆ టమాటో కెచప్ కూడా టూ స్పూన్స్ వేసుకొని రెండింటిని ఫ్రై చేయాలి. ఈ సాసెస్ వల్లే ఈ పాస్తాకి చాలా టేస్ట్ వస్తుందండి. ఫస్ట్ టైం మీరు కానీ ఈ రెసిపీ చూస్తే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేసి వేసుకోవాలి. ఆ సాసీ కన్సిస్టెన్సీ రావడానికి కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. వేయగానే కొంచెం థిక్ అవుతుంది, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. వాటర్ వేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆ కన్సిస్టెన్సీని. ఆ కార్న్ఫ్లోర్ అనేది ఆ సాసెస్లో మిక్స్ అయినప్పుడు టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేయకపోతే, కలపకపోతే మాత్రం కింద అడుగంటుకుంటుందండి. అది ఆ సాస్ అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిన తర్వాత మీరు ఈ పాస్తాను యాడ్ చేసేసుకోవడమే. యాడ్ చేసుకొని పాస్తాకి ఆ సా ఆ సాసెస్ అన్నీ కూడా బాగా పడితేనే పాస్తా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. దానిలో కొంచెం పాస్తా మసాలా, పాస్తా మసాలా అంటే అదే ఉండాల్సిన పని లేదు, నూడిల్స్ మసాలా అయినా వేసుకోవచ్చు, ఈవెన్ మ్యాగీ మసాలా అయినా కూడా వేసుకోండి. అదే కంపల్సరీ ఉండాలన్న ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఏదైనా కూడా కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుంది మీకు. ఇన్ కేస్ అది కిందన సాస్ అనేది తిక్క అయిపోతే మాత్రం కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానిలో కొంచెం ఆరిగానో ఆరిగానో కూడా వేసుకొని ఫైనల్ టచ్అప్ అంతే. ఇంకెందుకు లేటు, వేడివేడిగా తినడానికి రెడీ అయిపోతుంది పాస్తా మనకి. దానిలో కొంచెం కొత్తిమీర గార్నిషింగ్, ఫైనల్ టచ్అప్. ఇలాంటి రెసిపీస్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?
కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటికి ఇలాంటి వేడివేడి రెసిపీస్ మనం రెడీ చేసి పెడితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంటారో, బయట వాతావరణం కూడా దానికి తగినట్టుగానే ఉంటుంది కదా. ఇంకెందుకు లేటు, ఎప్పుడు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please subscribe my channel.